జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. మరి కలెక్షన్లు కూడా అలాగే కనిపిస్తున్నాయి. సలార్ సీజ్ ఫైర్ పంతొమ్మిది రోజుల వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి? ఇరవయో రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురానుంది? టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని ఒకసారి చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ దీనికి సంగీతాన్ని ఇచ్చారు. ఈ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ జరిగింది. ప్రతి చోట ఈ సినిమా గురించే పాజిటివ్ టాక్ వచ్చింది. అనుగుణంగానే ట్రైలర్ కూడా అద్భుతంగా వచ్చింది. నైజాంలో అయితే అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఏపీ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ చేసుకుంది ప్రభాస్ మూవీ. కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. తొలి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చి ఈ ఏడాది మేటి వసూళ్లలో ఒక రికార్డు క్రియేట్ చేసింది సలార్. రెండో రోజు అదే జోరుతో నూట పదిహేడు కోట్లు, మూడో రోజు వంద కోట్ల మార్కుని ముచ్చటగా తీసుకువచ్చింది. నాలుగో రోజు యాభై ఐదు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. పదిహేనో రోజు పన్నెండు కోట్ల రూపాయలు, పదహారో రోజు పది కోట్ల రూపాయలు, పంతొమ్మిదో రోజు నాలుగు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది ఈ సినిమా. ఇక పంతొమ్మిది రోజుల్లో సుమారు ఏడు వందల ముప్పై కోట్లు దాటాయి సలార్ వసూళ్లు. ప్రతిరోజు వసూళ్లు పెరుగుదల తొలి వారమంతా కనిపిస్తూనే ఉంది. ఇక ఇరవయో రోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి ఇప్పటికే నాలుగు కోట్ల రూపాయల వరకు నేడు కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఏడు వందల ముప్పై ఐదు కోట్ల మార్క్ అయితే ఈ రోజుతో చేరే అవకాశం ఉందని మొత్తం సలార్ గురించి తెలియజేస్తూ ఉన్నారు. సౌత్ నార్త్ కూడా ఇరవై ఆరు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. వచ్చే వారం భారీ చిత్రాలు ఉన్నాయి. అప్పటి వరకు ఈ సినిమాకి తిరుగులేదంటున్నారు. ముఖ్యంగా కొన్ని సెంటర్లో ఈ సినిమాకి కొన్ని థియేటర్స్ని కూడా ఆక్యుపెన్సీగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సినిమాకి మాత్రం జనవరి చివరి వరకు తిరుగులేదనే తెలుస్తోంది. సలార్ సీజ్ ఫైర్ మూవీ ప్రపంచవ్యాప్తంగా సుమారు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల మార్కు చేరుకునే అవకాశం ఉంది రేపటితో. ఇక ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలిపి మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ జరుపుకుంది. ఇప్పటికీ ఈ సినిమా లాభాల్లోకి వచ్చింది.